నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు టేస్టీ టేస్టీ చేమదుంపల ఫ్రై అండి. పాతకాలంలో బాగా చేసేవాళ్ళు చేమదుంపలు, కందదుంపలు. ఇది బాగా 2 సార్లు వాష్ చేసుకోవాలండి. మట్టి ఉంటుంది దీనిలో. వాష్ చేసి ఇలా ఉడకపెట్టుకోవాలి. అది కూడా ఎక్కువసేపు ఉడకబెట్టకూడదండి. చాలాసేపు ఉడకబెడితే జిడ్డు వచ్చేస్తుంది. కాబట్టి చూసి ఇట్లా మనం ప్రెస్ చేస్తే కొద్దిగా ఉడికినట్టు అనిపిస్తుంది. అలాంటప్పుడు తీసుకోవాలి. ఈ పొట్టంతా తీసేసి పక్కన పెట్టుకోవాలండి. కట్ చేసుకోవాలి మనకు కావాల్సిన సైజులో. పెనం పెట్టుకుని పోపు అంతా వేసుకోవాలి. దీంట్లో మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఇవన్నీ వేసి బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు కూడా వేస్తారు, కానీ అది వేస్తే కూడా ఒక్కొక్కసారి కొంచెం జిడ్డు వస్తుందని ఇలా ఆయిల్లోనే ఫ్రై చేయాలండి దాన్ని కొంచెం. కొద్దిగా ఆయిల్ కొంచెం ఎక్కువే వేయాలి మామూలు వాటికన్నా వీటికి. వెల్లుల్లి, కరివేపాకు కొద్దిగా వేస్తున్నాను. కారము, పసుపు పొడి అండి. ఈ ఫ్రైలకి ధనియాల పొడి వేయాల్సిన అవసరం లేదు. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉప్పు వేస్తున్నానండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని అప్పుడప్పుడు ఇలా కలుపుతూ ఉండాలి. హైలో పెట్టుకుంటే మాడిపోతుందండి. అంతే, ఫ్రై రెడీ.